ఒక అందమైన పల్లెటూరు, పచ్చటి పొలాలు, మట్టిగాలిలో చిన్నపాటి కలలు ఎగిరే ఊరు. ఇదిగో మన స్వీటీ, 15 ఏళ్ల తెలివైన చాకచక్యమైన అమ్మాయి. కెమెరా లేకపోయినా కలలు మించినదే ఆమె ఊహ. ఇక్కడ చూస్తున్నది మన తెలుగు సార్, పిల్లల కలలకి కొత్త దారి చూపించే గురువు. టెక్నాలజీ అంటే ఎంత ఆసక్తి ఉంటే అంత స్పష్టత ఉండాలి అని అంటారు ఆయన. ఈ ఇద్దరి మధ్యలో మొదలయ్యే ఒక చిన్న కథ, ఒక గొప్ప ప్రయాణం. సార్, ఓ చిన్న వీడియో పంపుతున్నాను వాట్సాప్లో, ఓసారి చూడండి సార్. ఊరిని చూపించిన విధానం చూస్తే మీరు షాక్ అవుతారు. ఏమిటిరా అంత హడావిడిగా చెప్తున్నారు? పంపించండి చూద్దాం. ఒకసారి కళ్ళారేసుకొని చూడండి సార్. మన ఊరిని ఓ చిన్నమ్మాయి సినిమాలా తీసింది. అసలు ఈ వీడియో చూశాక మీకు మాటలే రావనుకోండి. చూడండి పిల్లలు, ఇది కర్ణాటకలోని ఓ చిన్న ఊరు. చూడగానే మన ఊరే గుర్తుకొస్తుంది కదా. వీళ్ళ ఊర్లో అన్ని మట్టి రోడ్లే, కానీ ముద్దుగా మాట్లాడే మనుషులున్నారు. ఒక్క సెల్ ఫోన్, చిన్న కెమెరాతో వాళ్ళ జీవితం మొత్తాన్ని ప్రపంచానికి చూపించారు. మన ఊరు కూడా అంతే బాగుంటుంది కదా. మీలో ఎవరైనా ఒకరైనా ఇలాంటి వీడియో తీయగలిగితే మన ఊరి గౌరవం దేశానికే తెలిసిపోతుంది.
సార్, నేను తీస్తాను ఆ వీడియో. మా ఊర్లో ఎంతో చూడాల్సిందుంది. కానీ నా దగ్గర మొబైల్ లేదు సార్.
అందుకే ఈ ఫోను నీకు ఇచ్చేందుకే ఎదురు చూస్తున్నానమ్మా స్వీటీ. నీ కళ్ళలో ఆ ఊహ నేను ఇప్పుడు చూశాను. తీసుకో, మా ఊరిని ప్రపంచానికి చూపించు.
ఏం వీడియో తీయాలి అన్నది అర్థం కావడం లేదు. అందరికీ నచ్చేట్టు, మన ఊర్ని గుర్తించేట్టు. అయ్యో, మన మామిడి చెట్టును మర్చిపోయానా? ఎన్ని సంవత్సరాలుగానో నిలబడి ఉన్న చెట్టది. అమ్మమ్మను మామిడి చెట్టుకి దగ్గరగా కూర్చోబెట్టి మామిడి చెట్టుని గురించి వివరంగా చెప్పమంటా. నేను ఫోన్లో వీడియో రికార్డ్ చేస్తా.
చెట్టు 100 ఏళ్ల మామిడి చెట్టు. మీ తాతయ్య చిన్నప్పట్నుంచి దీని నీడలోనే చదువుకున్నాడు స్వీటీ. ఎన్ని ముసురు మబ్బులో, ఎన్ని తుఫాన్లో, కాని ఇదే కదా మన ఊరిని నిలబెట్టింది. గుడిసెల్లో ఉండేవాళ్లకి ఇది నీడ, పేదవాళ్లకి పండు, పిల్లలకేమో ఆట విడుపు. ఇదే మా ఊరి గర్వం స్వీటీ. దీని కథని చెప్తేనే నీ వీడియోకి మన ఊరి చుట్టుకునేది. నీ కలలతో పాటు ఈ చెట్టు గొప్పదనాన్ని కూడా ప్రపంచానికి వినిపించమ్మా.
వీడియో పూర్తయ్యాక స్వీటీ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంది. వీడియోను ఆ ఊరి పెద్ద ఫోన్లో చూస్తున్నాడు. ఏమయ్యా, ఇదేం వీడియో అలరా బాబు, సినిమా డైరెక్టర్లా తీసిందే, మన ఊరే కదా ఇది.
అవును సార్, మన ఊరినే తీశాను. మా ఊరి చరిత్ర అందరికీ తెలుసుకోవాలి అనిపించింది.
అదే వీడియో జిల్లా కలెక్టర్ చూసి ఆశ్చర్యపోయింది. వీడియో చూసి ఒకే ఒక్క మాట చెప్పారు.
This girl made the village visible on the digital map.
అప్పుడు గ్రామ పెద్ద గర్వంగా, మా ఊరికి పేరు తెచ్చిన చిట్టి తల్లి నీవే.
ఈ అమ్మాయిలో ఊహలు ఊరిలోనే వెలుగుతున్నాయి. అప్పుడు స్వీటీ కెమెరా ముందుగా వచ్చి,
ఇప్పుడు నేను మా ఊరి పిల్లలకి వీడియో ఎడిటింగ్, స్టోరీ టెల్లింగ్ నేర్పుతున్నా.
ఊరంతా గర్వంగా తలెత్తింది. ఈ చిన్నారి చూపిన దారి పల్లె పిల్లలకు మార్గమైంది.
కెమెరా లేకపోయినా మన ఊరిని చూపించాలనే మనసుంటే చాలు. ఇప్పుడు మీరే మీ ఊరి గురించి స్టోరీలు చెప్పండి. ఒక్క వీడియో ఊరి పేరు మార్చేయచ్చు. మీ ఊరి పేరుకి మీరు కూడా ఓ ఛాన్స్ ఇవ్వండి. మీ ఊరి పేరు కింద కామెంట్ చేయండి. అలాగే మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. మన పల్లె ప్రౌడ్ అందరికీ కనిపించాలి.
ఈ కథలో మీకేం గుర్తొచ్చింది? మీ ఊరి జ్ఞాపకమైతే కామెంట్లో చెప్పండి.